నేను TGSRTC SWU INTUC union working president. చాలా రోజుల తర్వాత మీడియా ముందు మాట్లాడుతున్నా. ఏదైతే మొన్న జేఏసీ వాళ్ళు, ఆర్టీసీ జేఏసీ వాళ్ళు సమ్మె నోటీస్ ఇచ్చారు, దాని గురించి కార్మికుల్లో అల్లకల్లోలం ఉంది. అయితే నేను చెప్పేది ఏంటంటే, జేఏసీ ఆర్టీసీ అయితే సమ్మె నోటీస్ ఇచ్చిందో, ఇప్పుడు ఈ ప్రభుత్వం మాత్రం అది సరైనది కాదు. రెండోది ఏంటంటే, సమ్మె నోటీస్ ఇవ్వడం చాలా సులభం, సమ్మె నుంచి బయటికి రావాలంటే చాలా కష్టం. ముందు ఎలా ఉంటాయి ట్రేడ్ యూనియన్ పద్ధతులు ఏ విధంగా ఉంటాయంటే, ముందు దశల వారీగా మనము పోరాటాలు చేయాలి. తర్వాత ఒకవేళ ఏ సెటిల్మెంట్ కాకపోతే అప్పుడు అనివార్యమైతే సమ్మె నోటీస్ ఇవ్వాలి. దీంట్లో ఏంటంటే ఏం కనబడుతుందంటే, 5-6 యూనియన్లు కలిసి జాయింట్ ఏదైతే పోయిందో, మరి వాళ్ళు సమ్మె చేయడానికి చిత్తశుద్ధి వాళ్ళకు ఉందా లేదా అన్నది సందేహం ఉంది. రెండవది ఏంటంటే, కొన్ని రాజకీయ పార్టీలు లేకపోతే రాజకీయ పార్టీల ప్రోద్బలంతో ఈ సమ్మె నోటీసు ఇచ్చారా, లేకపోతే కార్మికులు నిజంగా వాళ్ళు సేవ చేయాలనే ఉద్దేశంతో పరిష్కారం చేయాలి వాళ్ళ సమస్యలను ఆ ఉద్దేశంతో ఇచ్చారా, అది వాళ్ళ విఘ్నతకే వదిలేసిన విషయం. ఏంటంటే, 53 రోజులు గతంలో 4 సంవత్సరాల ముందు ఏదైతే 53 రోజుల సమ్మె జరిగిందో, అప్పుడు జేఏసీ తరఫున ఏదైతే హెరాయిక్ పోరాటం జరిగిందో, ఏ సెటిల్మెంట్ లేకుండా యూనియన్లనే పతనం చేసేసారు. పరిష్కారం, సమస్యలు పరిష్కారం ఏం కాలే, యూనియన్లే రద్దు చేసడం జరిగింది కేసీఆర్ గారు. అటువంటి పోరాటం చేసి 53 రోజులు నడి సముద్రంలో కార్మికులను ముంచారు. ఇప్పుడు ఈ సమస్యలు ఈ విధంగా ఉన్నాయని సమస్యల గురించి వాళ్ళు మాట్లాడాలంటే మేము చెప్పేది ఏంటంటే, 96 శాతం 96.8 OR పెరిగింది అని ఒకవైపు మేనేజ్మెంట్ వాళ్ళు చెప్తున్నారు. సంవత్సరానికి 7,000 కోట్ల లాభాలు వస్తున్నాయని చెప్తున్నారు. అయితే ఏంటంటే, చిన్న చిన్న సమస్యలు ఏవి ఉన్నాయో అవి పరిష్కారం కాకుండా ఉన్నాయి. అయితే ఇవి మేనేజ్మెంట్ దగ్గర వెళ్ళి మాట్లాడడం, గవర్నమెంట్ దగ్గర వెళ్ళి లాబింగ్ చేయడం, అటువంటి అన్నీ కూడా కార్యక్రమాలు చేయకుండా ఏకంగా సమ్మె చేస్తున్నాం, సమ్మె చేస్తాం, సమ్మెకు దిగుతున్నాం అని వాళ్ళు ఏదైతే జేఏసీ వాళ్ళు ఏదైతే కార్మికులకు, మేనేజ్మెంట్ వాళ్లకు, గవర్నమెంట్ వాళ్ళకు చెప్తున్నారో మేము దానికి వ్యతిరేకంగా లేము. విషయం ఏంటంటే ఒక సిద్ధాంత ప్రకారంగా ఒక పద్ధతిలో ఒక సిస్టంలో సమ్మె చేయాలి, సిస్టంలో సమ్మె చేయాలి. మొన్న మేనేజ్మెంట్ వాళ్ళు ఏమన్నా అంటే, ఏమంటే మేము 2.5 DA ఇచ్చాము, ఈ మధ్య 2017 వేతన సవరణ చేశాము, తర్వాత CCS PF బకాయిలు కూడా కొంతవరకు ఇచ్చినాము. తార్నాకాలో ఇప్పుడు ఎమర్జెన్సీ వార్డులో 8 బెడ్ల హాస్పిటల్లో బెడ్లు పెట్టాము, 4 బదులు ఇప్పుడు 8 బెడ్లు ఉన్నాయి. దాన్ని రెన్యువల్ చేశాము, చాలా మార్పులు చేశాము, ఎన్నో సౌలభ్యాలు తార్నాకాలో మేము ఇప్పుడు పెట్టాము. అతి త్వరలో ఎన్కాష్మెంట్ కూడా ఇస్తాము. మరియు పని భారం కూడా పెరగకుండా 3000 పోస్టులు నోటిఫికేషన్కి లేట్ అయినా ఇప్పుడు 3000 పోస్టుల గురించి ప్రాసెస్ అవుతున్నది. ఖర్చులు కూడా ఈ ఎలక్ట్రిక్ బస్సుల గురించి మేమే ఖర్చులు భరించి ఆర్టీసీకి బస్సులన్నీ ఇవ్వాలని మళ్ళీ కేంద్ర ప్రభుత్వం వారికి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ప్రతిపాదన పంపారు. దాని ఆమోదం రాగానే ఎలక్ట్రిక్ బస్సుల గురించి అది సెటిల్మెంట్ అవుతుంది. చిన్న చిన్న కేసులలో మహాలక్ష్మిలో ఏదైతే కేసులు రాస్తున్నారో అవన్నీ నేను ఉపసంహరించుకుంటాను, ఒక కరెక్ట్ గైడ్లైన్స్ ఇస్తామని ఎండి గారు చెప్తున్నారు మాకు. అతి త్వరలో ఆ సర్కులర్ రావచ్చు. ఇంకా 1500 కొత్త బస్సులు కూడా కొంటామన్నారు. మరి ఇంకేంటంటే ఈ మధ్య ఇవన్నీ ఆయన నేను ఇవన్నీ చేస్తున్నారు. ఈ మొన్న శాలరీ డిలే అయిపోయింది ఈ నెల. అయితే దానికి ఆయన ఏమన్నారంటే, మన మేనేజ్మెంట్ వాదన ఏంటంటే ఫైనాన్షియల్గా మాకు ఇబ్బందులు ఉన్నాయి, ఫైనాన్షియల్ ఇయర్ ఈ ఇయర్లో దీనివల్ల బడ్జెట్ రావడం వల్ల మేము సరైన టైంలో జీతాలు ఇవ్వలేకపోయినాం. కానీ పోయిన ఇయర్ సంవత్సరం అంతా ఫస్ట్ నాడే పేమెంట్ అయింది. ఇయర్ ఒక్కటి ఈ మంత్ ఒకటే మేము డిలే అయినకు మన్నించాలండి, దీనివల్ల జాప్యం జరిగింది, ఇక ముందు ఇటువంటి ఏం జరగకుండా మేము చూసుకుంటామని చెప్పడం జరిగింది. ఎన్నో సంక్షేమ కార్యక్రమాల వైపు కూడా.